రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. 1988 మార్చి 12వ తేదీ విశాఖపట్నం నేవల్ ఆర్మీ డిపో దగ్గరలోని శాంతినగర్కి వెళ్ళాను, బలివాడ కాంతారావు గారింటికి. అప్పటికే వారి డ్రాయింగ్ రూములో మరో రచయిత కూడా ఆసీనులై ఉన్నారు. నాకు మంచినీళ్లు అందించి, ఒక్క నిమిషం రాజేశ్వరరావు గారు అంటూ ఆ రచయిత దగ్గరికి వెళ్ళి ఆయన పక్కన కూర్చుని, మీరేం అనుకోకుండా నేను చెప్పినట్టు చేయండి అంటూ ఆయనతో నచ్చ చెబుతున్నట్లుగా ఏదేదో వివరించారు. 3 నిమిషాల తర్వాత ఆ రచయిత అసంతృప్తిగానే లేచి ఆయన వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న నాకు కొంతవరకు విషయం అవగతమైంది. రాజేశ్వరరావు గారు, రచయిత అబద్ధం ఆడకూడదు. చెడుని మంచిగా చూపించడానికి ప్రయత్నిస్తే సమాజంలోని విలువలను మనం చంపేస్తున్నట్టే. మామూలు మనిషి ఆ పని చేస్తే మనం క్షమించవచ్చేమో గాని రచయిత ఆ పని చేస్తే క్షమించకూడదు. పాపం ఆయన ఎంతో ఆశతో వచ్చారు. తన కథలకు ముందు మాట రాయమని నన్ను అడిగారు. కథలన్నీ చదివాను. చాలా గందరగోళంగా ఉన్నాయి. ఆయన ఏం చెప్పదలుచుకున్నారో నాకైతే ఏమాత్రం అర్థం కాలేదు. అందుకే నేను ముందు మాట రాయలేను అని చెప్పి పంపించేయవలసి వచ్చింది. చెప్పండి, ఏమిటి సంగతులు, మీ జాబ్ ఎలా ఉంది అంటూ పిచ్చాపాటీలోకి దిగిపోయారు. వారి శ్రీమతి చల్లని కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చి ఎంతో ఆప్యాయంగా పలకరించారు. Thank you madam అంటూ డ్రింక్ తాగడం ముగించి నా చేతిలోని గ్లాస్ టీపాయ్ మీద ఉంచి నా బ్యాగులోంచి మనోరథం కథల సంపుటి డెమ్మీ కాపీని తీసి కాంతారావు గారికి అందించాను. మీ ఇంటికి వచ్చిన వెంటనే మీ ఇంట్లో సీన్ చూశాక ఇది బయటకు తీయడానికి భయపడ్డాను సార్. ఇప్పుడు కొంత ధైర్యం వచ్చింది. ఇందులో 18 కథలు ఉన్నాయి. చదివి ముందు మాట రాసివ్వండి. మీరు ఏం రాసినా యథాతథంగా వేసేస్తానని ముందే మీకు చెబుతున్నాను. మీకు నచ్చకపోతే ఆ సంగతి చెప్పండి, ఏం పర్వాలేదు అన్నాను. నో నో నో, అలా అనకండి, చాలా ఆనందంగా రాస్తాను అంటూ కథలు తిరగేసి, కిటికీ కథ కూడా ఇంక్లూడ్ చేశారు కదా, అవసరాల రామకృష్ణారావు గారు మీ కిటికీ కథని ఆకాశానికి ఎత్తేస్తూ నాకు ఉత్తరం రాశారు. అంతేకాదు, నన్ను చదవమని జిరాక్స్ కాపీ కూడా పంపించారు ఆయన. తప్పకుండా రాస్తాను, నాకు 10 రోజులు టైం ఇవ్వండి అన్నారు. ఓ వారం తర్వాత మీతో కాసేపు అంటూ 2 పేజీల చక్కటి ముందు మాట రాసి ఆ పుస్తకాన్ని నాకు అందించారు. రాశిలోనే కాక వాసిలోనూ మేటి రచయితగా పేరు పొందిన శ్రీ బలివాడ కాంతారావు గారు 1927 జూలై 3న శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం మడపాం గ్రామంలో రమణమ్మ సూర్యనారాయణ దంపతులకు జన్మించారు.
భారత నావిక దళంలో వివిధ కేడర్లలో పనిచేసి డిప్యూటీ జనరల్ మేనేజర్గా పదవీ విరమణ చేశారు. ఆయనకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలతో పాటు ఒరియా, బెంగాలీ భాషలు కూడా చక్కగా వచ్చు. వీరి సాహితీ జీవితం శారద అనే నవలతో ఆరంభమైంది. 1947లో వీరి మొదటి కథ పరివర్తన రాశారు. ఈయన సుమారు 40 వరకు నవలలు, 400 వరకు కథలు, ఇంకా అనేక నాటకాలు, రేడియో నాటికలు రచించారు. వీరి కథలు చాలా వరకు హిందీ, తమిళం, కన్నడ, ఆంగ్లం, ఒరియా, గుజరాతీ మొదలైన భాషల్లోకి అనువదించబడ్డాయి. వీరి పుణ్యభూమి నవలకు సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అడవి మనిషి నాటకం జాతీయ కార్యక్రమంగా ఆకాశవాణిలో అన్ని భారతీయ భాషల్లోనూ ప్రసారమైంది. దగాపడిన తమ్ముడు నవల అన్ని భారతీయ భాషల్లోకి అనువాదమైంది. 1986లో వంశధార నవలకు తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం లభించింది. 1988లో గోపీచంద్ అవార్డు, 93లో వెంకటశివయ్య సాహితీ సత్కారం, 96లో కళాసాగర్ మద్రాసు వారి విశిష్ట పురస్కారం, రావిశాస్త్రి పురస్కారం, 98లో బలివాడ కాంతారావు కథలు కథా సంకలనానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించాయి. 1998 నుంచి 5 సంవత్సరాల పాటు వీరు కేంద్ర సాహిత్య అకాడమీ సభ్యునిగా వ్యవహరించారు. వీరి రచనలపై అనేక మంది ఎంఫిల్ డిగ్రీలు అందుకోగా, ముగ్గురు వీరి సమగ్ర సాహిత్యంపై సిద్ధాంత వ్యాసాలను రాసి డాక్టరేట్లు అందుకున్నారు. 1965 నుంచి శ్రీ బలివాడ కాంతారావు గారిని దూరం నుండి చూస్తున్నా వారితో స్నేహం కుదిరింది మాత్రం 1970 ప్రాంతాల్లో. శ్రీ రావిశాస్త్రి గారు విశాఖ రచయితల సంఘంలో వారిని నాకు పరిచయం చేసిన తర్వాతే వారితో నా పరిచయం పెరిగింది. శుతిమెత్తని మనసు, ఆత్మీయమైన పలకరింపు, నమ్మిన విలువల ఎడల రాజీ పడని మనసు, ఇవన్నీ కలిస్తే బలివాడ కాంతారావు గారు అవుతారు. వీరు రాసిన వందలాది కథల్లో గొప్ప కథ ఏది అని ఎవరైనా సరదాగా అడిగితే, నా నుండి గొప్ప కథ ఇంకా రావాల్సి ఉంది అని ఎంతో వినమ్రంగా చెప్పేవారాయన. నిగర్వం, నిజాయితీ, నిబద్ధత, నిరాడంబరత వ్యక్తిగానే కాక రచయితగాను తన కథల్లో చూపించిన అద్భుత రచయిత శ్రీ కాంతారావు గారు. శ్రీ కాంతారావు గారు 2000 సంవత్సరం మే నెల 6వ తేదీన పరమపదించారు. నిస్సందేహంగా కాంతారావు గారు కళింగ కథ ఆణిముత్యం. వారి పేరు మీదుగా వారి కుటుంబ సభ్యులు ఏటా ఇచ్చే సాహితీ పురస్కారాన్ని ప్రప్రథమంగా 2017లో అందుకోవటం నా అదృష్టంగా భావిస్తాను. ఈరోజు కాంతారావు గారి 98వ జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.